Hi, hello, welcome back to our channel friends. ఈరోజు చెరువు చేప తెచ్చానండి. భారీ లెవెల్లో ఉంది చేప అయితే. ఈరోజు అసలు యాక్చువల్గా మార్కెట్లో చేయించాలి. చేప అయితే చాలా భారీగా ఉంది. ఇది ఫస్ట్ టైం అయితే లైవ్ ఫిష్ అండి. ఇది బతికే ఉంది. ఇంకా చూసారా, నోరు ఆడిస్తుంది, మింగేద్దామని చూస్తుంది ఇది ఒక్కొక్కళ్ళే. చూడండి ఎంత పొడుగ్గా ఉందో, మనిషి బుర్ర, మనిషి అంత పెద్దగా ఉంది చేప. మినిమం అది ఒక 2 కేజీల దాకా వస్తుందండి. ఈ 2 కేజీల చేప మీ ఊర్లో మీ మార్కెట్లో ఎంత రేటు ఉంటుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని ఇంటికాడ చేసేద్దాం. ఇప్పుడు ఈ చేపనైతే మనం ఇంటి దగ్గర చేస్తామండి. చేసే విధానం, చేప అయినా కొనుక్కున్న తర్వాత ఇంటికి తెచ్చుకొని చేసే విధానం కూడా చూసుకుందాం. నేను ఎలాంటి చేపలు చాలా చేసాను. దీనికోసం ప్రత్యేకించి అయితే నేను ఒక ఈ చెక్క మేకులతో దగ్గొట్టిన చెక్క తయారు చేసుకున్నాను. ఇది మార్కెట్లో చేపలు చేసే ప్రతి ఒక్కరు కూడా ఇది కంపల్సరీగా చేసుకుంటారు. నేను కూడా ఒక చెక్క తీసుకొని దానికి 4-5 మేకులు కొట్టి ఈ మేకులతో సింపుల్గా పులుసుని తీసి వచ్చామాట. అది ఎలా చూద్దామండి. చూడండి, ఎదగెట్టి ఇలా గేకుంటే ఇది అంతే అండి. ఇది ఇప్పుడు మనకు చేసే సత్తా ఉన్నప్పుడు కూడా మార్కెట్లో డబ్బులు ఇచ్చి చేయించుకోవడం అనేది వృధా ఖర్చు అనమాట. అందుకే మ్యాక్సిమం ఏంటంటే 90% అయితే నేనైతే ఇంటికి తెచ్చేస్తాను, తెచ్చుకొని చేసుకుంటాను. చూడండి, ఆల్రెడీ పక్క అయిపోయినట్టే. నాకు ఎక్కువ కదా, ఇంక ఎక్కువ. చూడండి, ఈజీగా ఒక పక్క అయితే క్లీన్ అయిపోయింది. అంతే, సింపుల్గా ఒక పక్క క్లీన్ అయిపోయింది చూసండి. ఇప్పుడు తిరిగేసి రెండో పక్క, అంతే. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే చేప అయితే తయారు చేయడం జరిగింది. ఏది గ్లాస్ ఏది తీతనా కడవద్దా,
జారిపోద్ది, ఇంకా జారిపోద్ది. అలాగే అలా కోసి కడిగితే
ఎలా తీసేస్తానా? ఇప్పుడు మన సైడ్లో ఇది ఉంటాయండి, ఇవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు చేప అయితే నీట్గా పులుసే తీస్తాను. ఈ విధంగా పులుసు తీసుకోవాలి. ఇప్పుడు సైడ్లు చెక్క ఉంది కాబట్టి చెక్క మీద అంతే అయిపోయింది. ఓకే, చేప సైడ్లే తీస్తాం. ఇప్పుడు ఒక్కసారి కడుగుదాం, చేప జారిపోతుంది. అదే ఎప్పుడైనా చేప చేశారండి మీరు?
నాకు అవ్వలేదు ఇంతవరకు.
నేను చేప చేయడం వచ్చేస్తున్నా. తొక్కు తీసేయాలా? తొక్కు వస్తుందా?
ముందు బుర్ర తీసి పెట్టుకో బుర్ర. పెట్టుకొని కొత్తగా
నేనా
చేసుకోటి కోసిస్తావు.
ఇందులో చేసుకొట్టుందండి, అందుకే నెమ్మదిగా ఎత్తాను. ఇది కానీ చిదిగిపోయిందంటే చేప అంతా సేదు అయిపోద్ది. ఇదిగోండి, ఇది మాత్రం చెదగకూడదు. చిదిగితే మన చేప అంతా పాడైపోద్ది. ఇది జాగ్రత్త తీసుకోవాలి మన ఇంటికాడ చేసుకునేటప్పుడు. వాళ్ళకి తెలుసు ఎలా తీస్తారని, మనకు తెలియదు కాబట్టి.
వెయ్య.
ఇంకా బతికే ఉంది ఇంకా. చూసారా ఎంత పెద్ద బుర్ర ఉందో.
అంత బుర్ర తినాలని చేప తెచ్చుకున్నా.
ఇంత బుర్ర తింటే ఎంత టేస్ట్ ఉంటుంది తెలిసిందే. ఎంత అన్నమే తినాలనిపిస్తుంది, కడుపు పట్టలేని అన్నం తినాలనిపిస్తుంది. ఇందులోనే చిన్నపిల్లలు ఆడుకునే బోర్లు ఉంటాయండి. ఇగో చిన్నప్పుడు నీళ్ళతో ఆడుకున్నాను బాగా ఈ బోర్లతోటి. చూడండి ఎంత పెద్ద బోర్లు ఉన్నాయో.
వాళ్ళతో ఆడుకుంటున్నా.
అంతే, ఇంకేలే. ఈ పిచ్చకాయలు ఇప్పుడు చూడు మొక్కలు ఎంత పెద్దగా కోయమంటావా? నువ్వు కోత్తవా?
నేను
నాకు కొయ్యనంత మెల్లగా అవుతుంది. భార్య అయినా కొయ్యాలా, మొగుడైనా చూడాలా? వాళ్ళు గొడ్డెట్టు కోస్తారు, నేను గొడ్డెట్టు కొట్టలు అది.
చాలు చాలు చాలు.
ఓకే, ఇలా కొయ్యాలండి.
ఛీ!
చూడండి మా ఆవిడ నా చేత దగ్గరుండి చేపలు చేస్తుందండి. అదే శనియా.
రాసపోతానండి అమ్మలు పోయి.
స్లైడ్స్ కింద రావాలి కదా డాడీ.
అలాగే
హ్మ్.
ఇలా కోసుకోవాలి ముక్కలు. ముక్కలే కోసి సమ్మగా పెరనెట్టి ఇస్తడికి కొద్దిగా కళ్ళు పేసి ఇప్పుడు అవన్నీ వంతు బాగుంటుంది అన్నమాట. ముక్కలు అయితే గట్టిగా వచ్చేయండి, 2 రోజులు సరిపోతాయి మాకు. బ్లడ్ ఎక్కువ కోసేటప్పుడు పోద్ది బ్లడ్ అంతా, కానీ చేప అనేది రక్తంతో తింటేనే బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మొత్తం మీద అయితే చేపల్ని శుభ్రంగా నీట్గా అయితే ఇదిగోండి కడిగాం. ముక్కలు చూడండి, ముక్కలు చూపించేసరి ముక్కలు చూడండి పర్ఫెక్ట్గా మంచి ముదర ముక్కలు అనమాట, పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు ఇలాగా శుభ్రంగా నీట్గా కడుక్కున్న తర్వాత అప్పుడు అందులోనే సాల్ట్ వేసుకొని అలాగే ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుందామండి. ఈ పసుపు వేసుకున్న తర్వాత మొత్తం పట్టించేద్దాం.
ఇది మొత్తం ఈ విధంగా పట్టించాలి.
విశ్వాసం రా.
అలాగే నీసు వాసన రాకుండా ఉంటుంది అనమాట. ఈ కలిపేసాం కదండి, ఇట్లీ పక్కన పెడదాం. ముందుగా ఏంటంటే చింతపండు, కొద్ది చింతపండు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఈ విధంగా కొద్ది నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇడ్లీ కూడా చింతపండు నానుతుంది రసానికి. ఇప్పుడు మనం చేసుకున్నది ఆంధ్ర స్టైలు చేపల పులుసు కదా, దానికోసం. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకుంటున్నానండి. అలాగే మెంతులు ఒక హాఫ్ స్పూను, అలాగే జీలకర్ర అండి, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇడ్లీ కచ్చపిచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఈ విధంగా ఏంటంటే బరకగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక 10 వరకు వెల్లుల్లి రబ్బ వేసుకోవాలి. ఇదిగోండి 10 వరకు వెల్లుల్లి రబ్బలు. తర్వాత ఈ గసగసాలు అండి, ఒక స్పూన్ గసగసాలు ఇది నీటిలోని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ విధంగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆ గసగసాలు వాటర్తో పాటు వేసేయాలి. ఇది మొత్తం మూత పెట్టుకొని పేస్ట్ ఆడేయాలి. ఇది ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. అదే మిక్సీ జార్లో ఇప్పుడు టమాటా ఈ విధంగా కట్ చేసుకొని ఈ టమాటా పేస్ట్ కూడా చేసుకోవాలి. ఓకే అండి, టమాటా పేస్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ కూడా దీన్ని పక్కన పెట్టుకోవాలి. పేస్ట్లు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. అంతే అండి. ఇప్పుడు మంచిగా స్టవ్ వెలిగించుకొని అందులో చక్కనైన కళాయి పెట్టుకొని సరిపడగా ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ మరిగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ అయితే ఈ విధంగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఈ టైంలో వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకో అంతే సరిపోద్ది
చెప్పు.
ఆల్రెడీ. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి, టమాటా పేస్టు. ఇది ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలాలి. తేలిన తర్వాత మనం గసగసాలు అలాగే ధనియాలు మిక్స్ చేసుకున్నాం కదండి పేస్ట్, అది కూడా ఇప్పుడు వేసుకోవాలి. గసగసాల పేస్ట్ అనమాట.
ఇవి కూడా మంచిగా అయితే మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు చిటికెడు పసుపు, తగినంత కారం. నేనైతే ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మనకి స్పైసీగా ఉండాలంటే కారం ఎక్కువగా పడుతుంది. అవి రెడీ అయ్యే లోపు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దీని రసాన్ని తీసుకుందాం. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకుందాం అండి.
మసాలా దోరగా వేగిన తర్వాత
చింతపండు రసాన్ని అనేది వేసుకోవాలండి. దానికి తోడు కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ కొద్దిగా రసం అనేది ఇందులో వేసుకుని తగినంత సాల్ట్, కల్లుప్పునే పర్లేదు, కొద్దిగా కొత్తిమీర. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మూత పెడితే మరిగిన తర్వాత ఆయిల్ బాగా తేలిన తర్వాత అప్పుడు చేపలు వేద్దాం. వావ్, ఈ విధంగా మంచిగా దగ్గరగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్నాం కదండి పసుపును ఉప్పు రాసి ఆ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు అలా ఊపే పర్లేదు. ఒకసారి మొత్తం మసాలాలు ఈ ముక్కలకి మొత్తం పట్టేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మనకి ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ టైంలో టేస్ట్ అంటే మనకి రుచి ఉప్పు అయితే సరిపోయింది లేదో చూసుకుందాం ఒకసారి. కొద్దిగా సాల్ట్ అయితే సరిపోవట్లేదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. కొద్ది సాల్ట్ అంతే సూపర్.
ఇది కదా అసలు సిసలైన చేపల పులుసు, ఆంధ్రా స్టైల్. ఆంధ్రా స్టైల్ చేపల పులుసు వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసు వేసుకొని తింటే ఉంటుంది. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా,
ఊపుతుంది.
సూపర్ ఉందండి చేపల పులుసు. ఈ టైప్ ఆఫ్ చేపల పులుసు అనేది ఏది ప్లేట్ చక్కగా చేప ఉడికింది, మంచి రుచికరంగా ఉంది, స్పైసీగా ఉంది, అన్నీ మసాలాలు కరెక్ట్ సరిపోయాయి. వండుకుంటే ఇలాగే వండుకోవాలి చేపల పులుసు. ఏ ఊళ్ళో ఉంటే ఆ స్టైల్ వండుకోవాలి. మనకి ఎందుకు నెల్లూరు పులుసులు, హైదరాబాద్ పులుసులు? మన ఆంధ్రాలో ఉన్నాం, ఆంధ్ర పులుసు వండుకున్నాం. ఈరోజు మా ఇంట్లో నేను వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి.